నమస్తే గురువుగారు, నా పేరు గీతారాణి.
నమస్తే తల్లి.
నేను ఒక సిక్స్ మంత్స్ క్రితం వేరే క్రియాయోగం చేశాను. దానివల్ల కొన్ని క్రియలు నాకు తెలియకుండానే జరిగాయి. నేను ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నానో నాకు ఇంకా ముందుకు సాధన చేయాలంటే నేను ఏ స్థితిలో ఉన్నానో నాకు అర్థం కావట్లేదు.
అంటే మన అవేర్నెస్ ఎప్పుడైతే ఉంటుందో మనం ఏంటనేది మనకు తెలుస్తుంది. అంటే మనం are we aware అంటే నాతో నేను ఉన్నానా, నాతో నేను లేనా? నీతో నువ్వు ఉన్నప్పుడు అది అది నీ స్టేట్ ఆఫ్ బీయింగ్ అన్నమాట. అదే అంటే ఇతరులు చెప్పడం కాదు, నీకే తెలియాలి. ఇప్పుడు నేను ఎస్ నా లైఫ్లో నేను ఉన్నాను, I'm with my self. అంత సింపుల్ టీచింగ్, అంత సింపుల్. ఎస్ నాతో నేనున్నాను. అప్పుడు నీకేంటంటే నీకు అంత కుదుపులు ఉండవు. So your effort is just to be with yourself, అంతే. అంటే మన జడ్జిమెంట్ మనమే పాస్ ఆన్ చేసుకోవాలి, అంటే మనల్ని మనమే చూసుకోవాలి, మన రిఫ్లెక్షన్ మనమే చేసుకోవాలి. వేరే అమ్మాయి లేదు ఎక్కడో లేదు అక్కడ గ్యాప్ ఉంది, నాకు నేను దగ్గరలో లేను అంటే ధ్యానం చెయ్యాలి, మెథడ్స్ని ఉపయోగించాలి. అందరూ పుట్టుకతో మనస్సు అనేది ఉండదు, దానికంటూ కొంచెం ప్రయోగం అనేది జరగాలి, కొద్దో గొప్ప మీ ఎఫర్ట్ అనేది ఉండాలి. ఎఫర్ట్లెస్గా you some people can become the self, but ఎంతో మందికి ninety nine point nine nine percent మందికి you need effort, you need a meditation. ఒక ప్రోటోకాల్ని పెట్టాలి మీరు ఇక్కడ. ఎంతోమంది నో మెడిటేషన్ అనుకుంటారు, కానీ ఎవ్రీ వన్ should meditate. ఒక ప్రయోగం ఇదేంటంటే ఇది ఒక lazy man's approach to enlightenment. No, you don't need anything, you need it. ఎందుకంటే reaching yourself is not, it has become such an effort. మన లైఫ్లో ఎంతో ఎన్నో విషయాలతో మనం అలాగా దాన్ని నింపేసాం. Now it is hard to find yourself. మన ఇంటిని ప్యాక్ చేసేసాం అనమాట, అలాగ వస్తువులతో ప్యాక్ చేసి చెత్తతో నింపేసావు.
చెత్త చెత్త అంతా నింపేసి.
అంత చెత్తతో నింపినప్పుడు నిన్ను నువ్వు ఐడెంటిఫై చేసుకోలేకపోతున్నావు. ఎస్, ఫ్రమ్ the start నీ ఇంటిని నువ్వు ఖాళీగా పెట్టుకొని you are no body లాగా నువ్వు ఉండుంటే ఇంత ప్రాబ్లం ఉండదు ఎప్పుడు ఎవరికైనా. But we all are somebody, we all are something కదా. So you should continue your practice. ఇదే చెయ్యాలి అదే చేయాలని నేను చెప్పను. నువ్వు వేరే ప్రాక్టీసెస్ చేస్తున్నావా continue, but be with a teacher. ఒక గురువుతో ఉండండి, ఒక మెడిటేషన్ని ఒక ప్రాక్టీస్ని మీరు అమలుపరచండి.
అర్థమైందా? So don't lose yourself. నేనేం చెప్తానంటే do meditation every day. A practice అయినా పర్వాలేదు, ఆల్రెడీ ఒక ప్రాక్టీస్లో ఉన్న వాళ్ళు అది కంటిన్యూ కూడా చేయండి, తప్పులేదు. మీకు అది మీ మనసు కొద్దో గొప్ప మీ చేతికి చిక్కుతుంది, నా లైఫ్ మీద నాకు కమాండ్ వస్తుంది అనుకుంటే why not? ఒక మంచి క్రియ మీకు దొరికింది అంటే why not, అది చెయ్యండి. బట్ మీ చేతిలోనే ఉండాలి మీ జీవితం, అర్థమైందా? నేను కూడా చెప్పకూడదు మీరు ఈ ఫలానా స్థితిలో ఉన్నారు. మిమ్మల్ని మీరే అసెస్ చేసుకోండి, మీ report card మీరే చేసుకోండి. Why someone should give you that report card? You should be the commander of your life. You should be the commander of your life. So practice ఏదైనా చేసుకోండి, నేను చెప్పబోయేదైనా చేసుకోండి. మీకు ఆల్రెడీ ఒక మంచి ప్రాక్టీస్ ఉందనుకోండి, గో అహెడ్, అర్థమైందా? ఎందుకంటే you are reaching the same place with any of the practices. ఎటైనా ఎక్కచ్చు, ఒక మౌంటైన్ ఉంటుంది, నార్త్ నుంచి ఎక్కుతారు, సౌత్ నుంచి ఎక్కుతారు, tip is the same,
Destination.
destination is the same, the journey is the same. So నా సజెషన్, నా my advice to you is continue your meditation, practice చేసుకొని నో your self, అర్థమైందా? అండ్ రిఫ్లెక్ట్, నీకు టైం ఉన్నప్పుడు రిఫ్లెక్ట్ చేసుకో, బీ మోర్ అవేర్. అవేర్ అంటే అర్థమైందన్నమాట. అవేర్ అంటే ఎరుకుతూ ఉండడం. Just you are doing something, drinking water, అలాగ సిప్ చేయాలి. మాట్లాడుతున్నారు మెల్లగా, ఒక పదానికి ఇంకో పదానికి ఒక there is a sweet spacing, sweet spacing, తొందరపాటు లేకుండా, రష్ లేకుండా just go forward in life and good will happen. సరేనా?